తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మూడోసారి సిట్ విచారణకు ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు హాజరయ్యారు. ఇప్పటికే రెండుసార్లు సుదీర్ఘంగా ప్రశ్నించిన సిట్ మరోసారి విచారణకు పిలిచింది. ఈ కేసులో నిందితుడైన డీఎస్పీ ప్రణీత్ రావును శుక్రవారం ఆరు గంటల పాటు విచారించిన సిట్ ఆయన ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ప్రభాకర్ రావును విచారించనుంది. ఎవరి ఆదేశాలతో ఫోన్ ట్యాపింగ్ చేశారు, హార్డ్ డిస్క్లను ఎవరి ఆదేశాలతో ధ్వంసం చేయాల్సి వచ్చింది, ఎంతమంది ఫోన్లు ట్యాపింగ్ చేశారనే కోణాల్లో విచారించే అవకాశం ఉంది. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ వన్గా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు మూడోసారి సిట్ విచారణకు హాజరయ్యారు. ఈ నెల తొమ్మిదిన, పదకొండున రెండుసార్లు ప్రభాకర్ రావును విచారించిన సిట్ అధికారులు ఈ కేసులో అరెస్టైన తిరుపతన్న, రాధాకిషన్, ప్రణీత్ రావు, భుజంగరావులు వాంగ్మూలం ఆధారంగా వివరించారు. గత విచారణలోనూ ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తులో వెల్లడైన ఆధారాలు ముందు పెట్టి సిట్ అధికారులు సుదీర్ఘంగా ప్రశ్నించారు. శుక్రవారం ట్యాపింగ్ కేసులో నిందితుడైన డీఎస్పీ ప్రణీత్ రావును ఆరు గంటల పాటు విచారించిన సిట్ ధ్వంసం చేసిన హార్డ్ డిస్క్ల ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు ఆధారంగా ప్రశ్నించి కీలక ఆధారాలు సేకరించినట్లు సమాచారం. విచారణలో ప్రభాకర్ రావు చెబితేనే ఫోన్ ట్యాపింగ్ చేశానని, హార్డ్ డిస్క్లు ధ్వంసం చేసినట్లు ప్రణీత్ రావు వెల్లడించినట్లు సమాచారం. ప్రణీత్ రావు నుంచి నమోదు చేసిన వాంగ్మూలం ఆధారంగా ఇవాళ మూడోసారి ప్రభాకర్ రావును తెలంగాణ పోలీసులు ప్రశ్నించనున్నట్లు సమాచారం. తెలంగాణలో గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రభాకర్ రావు వినియోగించిన సెల్ ఫోన్లను విశ్లేషించాలని నిర్ణయించిన సిట్ అప్పటి ఫోన్లు అప్పగించాలని సూచించింది. అయితే ప్రభాకర్ రావు ఇప్పటి వరకు ఆ ఫోన్లు అందించలేదని తెలుస్తోంది. అప్పట్లో తన బృందంలో పనిచేసిన పోలీస్ అధికారులు రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావుతో ప్రభాకర్ రావు సాగించిన సంభాషణలు విశ్లేషిస్తే కీలక ఆధారాలు లభ్యమవుతాయని సిట్ భావిస్తోంది. ఇప్పటికే ప్రభాకర్ రావు మినహా మిగిలిన నిందితుల ఫోన్లు సిట్ విశ్లేషించింది. తమ ఫోన్లలోని డేటాని ఒకేసారి డిలీట్ చేశారని ఇప్పటికే గుర్తించిన అధికారులు డిజిటల్ ఫుట్ ప్రింట్స్ ఆధారంగా విశ్లేషణ జరిపితే ఏదైనా సమాచారం లభిస్తుందని భావిస్తున్నారు.